శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వతే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ కుజుడు గురించి తెలుసుకుందాము. రక్తమాల్యాంబరధరం మేషారూఢం చతుర్భుజం శక్తిశూల గదా పద్మాన్ ధారయంతం కరాంబుజైః అంగారక మహీపుత్ర భగవాన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు వినాశయ. దక్షయజ్ఞంలో తండ్రి తిరస్కారానికి గురై యోగాగ్నిలో దగ్ధమైపోయిన సతీదేవి వియోగం భరించలేని పరమేశ్వరుడు వేల సంవత్సరాలు హిమాలయాలలో తపస్సమాధిలోనికి వెళ్ళిపోయాడు. అలా తపస్సు చేస్తున్న పరమేశ్వరునికి ఒకనాడు నుదుటి నుండి స్వేదబిందువులు పుట్టి నేలపై రాలగా ఆ అమోఘమైన శివుని స్వేదబిందువులను భూదేవి భద్రముగా తన కడుపులో దాచుకుంది. ఆమె గర్భం ధరించి ఒక కొడుకును కన్నది. భూమిపుత్రుడు కనుక ఆ బాలుడిని భౌముడు అని, కుజుడు అని అన్నారు. నాలుగు భుజాలతో అరుణవర్ణంతో ఉన్న ఆ బాలుడిని శివుడు దీవించి బాలుని బాధ్యత భూమికి ఇచ్చాడు. బాలుడు పుట్టిన ప్రదేశం ఇప్పటి మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని. ఆ బాలుడు పెద్దవాడయ్యాక కాశీ వెళ్ళి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని గూర్చి కఠోర తపస్సు చేశాడు. బాలుని తపస్సుకి మెచ్చిన శివుడు అతనిని గ్రహంగా చేశాడు. తపశ్శక్తితో అగ్ని వంటి తేజస్సు పొందిన ఆ బాలునికి అంగారకుడు అని పేరు వచ్చింది. కుజుడు భరద్వాజ గోత్రీకుడు. భూమి శివులు తల్లిదండ్రులు. రక్తవర్ణ స్వరూపుడు. ఇతడు దానవ జాతివాడై రజోగుణ ప్రధానుడై ఉగ్ర స్వభావుడై వృద్ధరూపుడైన క్షత్రియ కులం వాడు. చంచల స్వభావుడు. ఇతని భార్య శక్తిదేవి. కుమారుడు సుమరసూనుడు. ఇతని వాహనం మేక. గుడాన్న పాయస ప్రియుడు. వారములలో మంగళవారానికి ఇతను అధిపతి. ఈయనకు సంబంధించిన పండుగలు సుబ్రహ్మణ్య షష్ఠి. పగడము, రాగి, కందులు ఈయనకి ప్రీతికరమైనవి. గ్రీష్మ ఋతువు ఇతనికి ఇష్టమైన కాలము.
సుబ్రహ్మణ్యునికి మంగళవారాలలో ప్రదక్షిణలు చేసిన, ఎర్రని వస్త్రంలో కందులు పోసి దానమిచ్చిన, కృత్తికా నక్షత్రం రోజులలో షష్ఠీ తిథులలో సుబ్రహ్మణ్య ఆరాధన చేసి సుబ్రహ్మణ్య దేవాలయాలలో కందులు దానమిచ్చిన, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నుంచి ప్రతి నెలా వచ్చే షష్ఠులు అనగా ఇరవై నాలుగు షష్ఠీ రోజులలో సుబ్రహ్మణ్యుని పూజించిన, నవగ్రహాలలో కుజుని వద్ద ఏడు ఎర్ర రంగు ఒత్తులతో దీపం పెట్టి కుజుడిని ఎర్రని వస్త్రాలతో పూలతో అలంకరించిన కుజుడు అనుగ్రహిస్తాడు. ఓం మంగళప్రదాయ నమః.